అందరికీ నమస్తే అండి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి సాకులను వైసీపీ రకరకాలుగా చెప్పుకుంటూ వస్తోంది. ఈవీఎంలు మోసం చేశారని, ఈవీఎంలను హ్యాక్ చేశారని, అర్ధరాత్రి తర్వాత పోలింగ్ జరిగిపోయిందని, రిగ్గింగ్ జరిగిందని రకరకాల కారణాలు చూపించుకుంటూ వస్తున్నారు. ఇప్పటి వరకు ఈ 20 నెలల్లో ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించలేదు, ప్రజా తీర్పును గౌరవించలేదు. సో ఇప్పుడు తాజాగా ఎందుకు వచ్చిందంటే ఈ టాపిక్, పరకాల ప్రభాకర్ గారు the wire, ఒక ఇంటర్నేషనల్ మీడియా, ప్రముఖ మీడియా సంస్థలో ది వైర్లో ఒక కథనం రాశారనమాట. ఆ కథనం సారాంశం ఏమిటంటే ఇది: is there mischief behind the miracle of the 2024 Andhra Pradesh polls? The Andhra Pradesh election mandate is highly questionable అని. అసలు 2024 అసెంబ్లీ ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సాయంత్రం 6 గంటల తర్వాత జరిగిన పోలింగ్లో ఏదైనా మిరాకిల్ జరిగిందా? 51 లక్షలకు పైగా ఓట్లు పడడం సాధ్యమేనా సాయంత్రం తర్వాత? ఆ 12% సాయంత్రం 6 గంటలకేమో ఎలక్షన్ కమిషన్ ప్రకటించిన లెక్క ప్రకారం 68% అన్నారు, కానీ పోలింగ్ పూర్తయ్యే సమయానికేమో 80% పైగా చెప్పారు. ఇంత శాతం ఎందుకు వేరియేషన్ వచ్చింది, ఇది సాధ్యమా, ఇందులో ఏదో మిరాకిల్ ఉంది అని ఆయన కొన్ని ప్రశ్నలు రైజ్ చేశారు. నిజానికి పరకాల ప్రభాకర్ గారు విజ్ఞులు, పెద్ద ఆయన, మహానుభావుడు, అన్నీ తెలుసు, మేధావి, మహామేధావి, తెలివైన వ్యక్తి. ఆయన మీడియా కూడా ఆ మధ్య కొంతకాలం మీడియా ఛానల్ నడిపారు, డిబేట్లు నడిపారు, అండ్ మీడియా ప్రతినిధిగా పనిచేశారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మీడియా సలహాదారుగా పనిచేశారు, అనేక పదవులు చేశారు. ఇప్పుడు ఖాళీగా ఉన్నారు. సో ఉనికి కోసం, ఆయన జ్ఞానాన్ని ప్రజలకు పంచడం కోసం ఇటువంటి కథనాలు అప్పుడప్పుడు రాస్తూ ఉంటారు. సో ఆయన రాసిన కథనంలో దాన్ని సాక్షి వాళ్ళు అందుకొని ఒక పెద్ద వార్త, ఏపీలో అర్ధరాత్రి ఓట్ల మిస్టరీ, ఆంధ్రప్రదేశ్లో ప్రజల తీర్పుకు తోట్లు, ఎన్నికల సంఘం అధికారిక గణాంకాలలోనే దొరికిపోయిన కల్తీ కూటమి. సో సాయంత్రం 6 గంటలకు ఎంత పోలింగ్ వచ్చింది, రాత్రి 11:45కి ఎంత పోలింగ్ వచ్చింది, 2 గంటలకు ఎంత పోలింగ్ ఇచ్చారు, ఫైనల్గా సవరించిన పోలింగ్ ఎంత వచ్చింది అని ఇచ్చారు. కరెక్టే, సాయంత్రం 6 గంటలకు వాళ్ళు ప్రకటించింది ఇంతే, అర్ధరాత్రి 11:45కి ప్రకటించింది ఇంతే. దానికి సంబంధించి మనం ఇది కూడా చూడొచ్చు. ఇదిగోండి, ఎలక్షన్ కమిషను సాయంత్రం 8 PMకి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. అంటే ఇది సాయంత్రం 6 గంటలకు polling was closed at 6 PM but a large number of voters were still in the queue at polling stations అని. 6 గంటల స్టేటస్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో 68.12%, ఆంధ్రప్రదేశ్లో 68.12% పోలింగ్ నమోదైంది అని ఇచ్చారు. ఒడిశాలో 63.15% పోలింగ్ నమోదైందని ఇచ్చారు. సాయంత్రం 6 గంటల లెక్క ఇది.
సో ఇక్కడ 11:45 లెక్క ఇది. ఆంధ్రప్రదేశ్లో 76.5% ఇచ్చారు, ఒడిస్సాలో 73.97% ఇచ్చారు. మీకు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒడిస్సాలోనూ బాగా పెరిగాయి. ఒడిస్సాలో సుమారుగా 10% పెరిగింది 6 గంటలకి 11:45కి. ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారుగా 9% పెరిగింది 6 గంటలకి 11:45కి. అయితే మిగిలిన ఈ తెలంగాణ మిగిలిన ప్రాంతాల్లో పెరగలేదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఉన్నంత ఉత్సాహం పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఉండదు. ఎమ్మెల్యేలను ఎన్నుకోవడానికి ఉన్నంత ఉత్సాహం ఎంపీలను ఎన్నుకోవడానికి ఉండదు. అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, అసెంబ్లీ అండ్ లోక్సభ ఎన్నికలు కలిపి జరిగితే పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. ఓన్లీ లోక్సభ ఎన్నికలు జరిగితే మాత్రం ఆ రాష్ట్రాల్లో పోలింగ్ పర్సంటేజ్ సాధారణంగానే తక్కువ ఉంటుంది. సరే, ఈ లాజిక్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇది పరకాల ప్రభాకర్ గారు వ్యక్తం చేసిన అనుమానం అయితే ఇది. నేను పనిలేని పరకాల అనే హెడ్డింగ్ ఎందుకు పెట్టాననేది ఇప్పుడు ఒక క్లారిటీ ఇస్తా. మనం ఒక విషయాన్ని, ఒక వ్యవస్థని, ఒక ప్రజల తీర్పుని అనుమానించే ముందు నాణ్యానికి అన్ని వైపులా చూడాలి. 360 డిగ్రీల కోణంలో కూడా దాన్ని మనం పరిశీలించాలి ఖచ్చితంగా. సో ఇక్కడ పరకాల ప్రభాకర్ గారు బహుశా సాయంత్రం 6 గంటల తర్వాత అంత పోలింగ్ జరగదు కదా, దాదాపుగా 12% పైగా పోలింగ్ జరిగింది, 50 లక్షల మందికి పైగా ఓట్లు వేశారు, ఇది దాదాపుగా అసాధ్యం, ఏదో జరిగి ఉంటుందేమోనని అనుమానం రైట్ చేసి వదిలేశారు. ఆ అనుమానాన్ని సాక్షి వాళ్ళు, వైసీపీ వాళ్ళు వాళ్ళకు అనుగుణంగా అనుకూలంగా మార్చుకొని ప్రజెంటేషన్స్ మొదలుపెట్టారు. ఇక్కడ నేను 2019 ఎన్నికలను అండ్ గత ఎన్నికలను కూడా కొంచెం కామన్ సెన్స్గా, కొంచెం లీగల్గా అండ్ లాజికల్గా ప్రస్తావిస్తాను ఈ వీడియోలో. ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. ఫస్ట్ మనం గత చరిత్ర చూద్దాం, ఎన్నికల్లో గత చరిత్ర చూద్దాం. సాధారణంగా ఎప్పుడైనా ఎన్నికలు జరిగినప్పుడు ఒక్కొక్క పోలింగ్కి అలా పెరుగుతూ వెళ్ళడం సాధారణం. అంటే పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతూ వెళ్ళడం అనేది సర్వసాధారణమే. ఒకసారి మేము 1995 నుంచి చూద్దాం, 99 నుంచి చూద్దాం. ఇదిగోండి, ఇది 1999. 1999 పోలింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది? 69.96% ఉంది. ఇది 1999, సారీ 2004, ఇది 99, సారీ ఇది 99 ఎన్నికలు 69.15% పోలింగ్ ఉంది, చూడొచ్చు. ఇది తీసేస్తున్నా. ఇదేమో 2004 ఎన్నికలు 69.96% ఉంది, అంటే 0.81% పెరిగింది. ఇక 2004 తర్వాత మనం 2009 ఎన్నికలను చూద్దాం. 2009లో 72.72% పోలింగ్ నమోదైంది, అంటే గత ఎన్నికలతో పోలిస్తే 2.76% పెరిగింది. ఇది కూడా కాసేపు తీసేద్దాం.
ఆ తర్వాత 2014 ఎన్నికలు చూద్దాం. 2014లో 74.68% ఉమ్మడి రాష్ట్రాల పోలింగు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ అయితే 77.5% పోలింగ్ నమోదైంది. అంటే 2009 ఎన్నికలతో పోలిస్తే ఇది కూడా బాగా పెరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో చూసినా పెరిగింది, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో చూసినా పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఇది కూడా పక్కన పెట్టేద్దాం, సుమారుగా 2% పెరిగింది. ఇక 2014తో పోలిస్తే 2019లో పోలింగ్ పర్సంటేజ్ 80.39, అంటే ఇంక్లూడింగ్ బ్యాలెట్ ఓట్స్, బ్యాలెట్ పేపర్లతో కలిపితే 80.39, బ్యాలెట్ పేపర్స్ కాకపోతే 79.7% అనమాట. అంటే 2014తో పోలిస్తే 2019లో ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. అలాగే 2024 ఎన్నికలకు వచ్చేసరికి 81.66%, అంటే దీంతో పోలిస్తే సుమారుగా 1.5% ఓటింగ్ పెరిగింది. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, మనం చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఎన్నికల హిస్టరీ చూసుకుంటే 94తో పోలిస్తే 99, 99తో పోలిస్తే 2004, 2004తో పోలిస్తే 2009, 2009తో పోలిస్తే 2014, అలా ప్రతి ఐదేళ్లకు ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంటుంది. అది సర్వసాధారణమే, అది ప్రతి చోట జరిగేదే. Point number 1. ఇప్పుడు ఇంకో పాయింట్కి వెళ్దాం. మనం 2019 లెక్కలు చూద్దాం, 2024 లెక్కలు చూద్దాం. ఇక్కడ మీరు ఒకసారి చూస్తే 2019లో ఈవినింగ్ 6 PMకి 72.15% ఓట్లు నమోదయ్యాయి 2019 ఈవినింగ్ 6 PMకి. ఓవరాల్గా క్లోజ్ అయ్యే సమయానికి, పోలింగ్ క్లోజ్ అయ్యే సమయానికి క్లోజర్ రిపోర్టు ఎంత ఇచ్చారు మనం చూసాం కదా, 79.76% ఎంతో ఇచ్చారు. అంటే సుమారుగా ఒక 7.5% వరకు పోలింగ్ వ్యత్యాసం ఉంది. అంటే 2019 ఎన్నికల్లో 7.5% వరకు పోలింగ్ వ్యత్యాసం ఉంది సాయంత్రం ఈవినింగ్ టైంలో. ఇక్కడ మనకి 2019లో కూడా మిడ్ నైట్ పోలింగ్ జరిగింది. ఇదిగోండి, మీరు నేషనల్ మీడియా క్లిప్పింగ్స్ చూడొచ్చు. Andhra Pradesh creates history with voting till midnight. 12 April 2019లో ఇండియా టుడేలో వచ్చిన ఒక వార్త. 2019 పోలింగ్ నాటు Andhra Pradesh creates history with voting on till midnight. ఎన్డీటీవీలో వచ్చిన వార్త, polling continued at some booths in Andhra Pradesh till midnight, 2019 ఏప్రిల్లో వచ్చిన వార్త. అలాగే scroll.in ఇదొక నేషనల్ మీడియా, అలాగే హిందూ ఇదొక నేషనల్ మీడియా. సో ఈ నేషనల్ మీడియాస్ అన్నింటిలో ఏమొచ్చిందయ్యా అంటే అర్ధరాత్రి వరకు 2019లో ఓటింగ్ జరిగింది. అంటే 2019లో కూడా సాయంత్రం 6 గంటలకి పోలింగ్ ముగిసే సమయానికి సుమారుగా 7.5 నుంచి 8% ఓటింగ్ తేడా ఉంది. అంటే అర్ధరాత్రి వేళ ఓటింగ్ జరిగింది, దానికి కారణం.
అనేది ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ మరో క్లిప్పింగ్ మీరు చూడొచ్చు. Polling continue till midnight in Andhra Pradesh April 12, 2019 అని ఇచ్చారు. అంటే ఓవరాల్గా 2019లోనే అర్ధరాత్రి పోలింగ్ జరిగింది. పోలింగ్ పర్సంటేజ్ సాయంత్రం 6 గంటలకి అండ్ క్లోజ్ అయ్యే సమయానికి 7.5% పోలింగ్ నమోదైంది. ఇది సాధారణమే. అయితే ఇది సాధారణం, వైసీపీ వాళ్ళ లెక్కల్లో ఇది సాధారణం, ఆ మాత్రం పెరగదా అని అంటారు. ఇప్పుడు 2024కు వద్దాం. 2024కు వద్దాం. 2019 క్లారిటీ వచ్చింది కదా, తీసేస్తున్నా. 2024 చూద్దాం. ఇప్పుడు 2024లో ఈ క్లిప్పింగ్స్ అన్నీ ఒకసారి మనం చూస్తే, polling continue till midnight at few places in Andhra Pradesh. When the polling came to an end at 6 PM in 169 assembly segments, there were long queues at several polling stations. అంటే సాయంత్రం 6 గంటలకు పోలింగ్ ముగిసే సమయానికే చాలా లాంగ్ క్యూస్ ఉన్నాయి అని రాశారు. ఎస్, అన్ని నేషనల్ మీడియాలో వచ్చిన వార్త అదే. మీరు ఏ వార్త చూసినా అదే, ఎక్కడ చూసినా అదే. ఇదిగో ఆంధ్ర ఓట్స్ ఓవర్వెల్మింగ్ నెంబర్స్ అని చెప్పి ఆ రోజు రాశారు. Though polling ended by 6 PM, long queues were seen at many booths. The voter turnout, which stood at 68.04% at 5 PM, increased by 78.36 by midnight. The polling was by and large peaceful, but marred by several incidents and violence అని ఇదేదో రాశారు, కొన్ని చోట్ల జరిగిందని. సో ఓవరాల్గా వీళ్ళు రాసింది ఏంటంటే 2024 ఎన్నికల్లో మిడ్ నైట్ వరకు పోలింగ్ నిజమేగా, చాలా పోలింగ్ బూత్స్లో 2 నుంచి 3 గంటల వరకు పోలింగ్ జరిగిన మాట నిజమా కదా? అర్ధరాత్రి 2 గంటల నుంచి 3 గంటల వరకు పోలింగ్ జరిగిన మాట నిజం 2024 ఎన్నికల్లో. అంటే ఓవరాల్గా ఈ క్లిప్పింగ్స్ అన్నీ మనం చూస్తే ఏమర్థమవుతుందంటే 2024 ఎన్నికల్లో రాత్రి 2 అండ్ 3 గంటల వరకు కూడా పోలింగ్ జరిగిన మాట వాస్తవం. నాకు తెలిసినంత వరకు మచిలీపట్నంలోని కొన్ని ప్రాంతాల్లో, మచిలీపట్నం నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో మనకు బాగా తెలిసిన వాళ్ళు 2:30 3 గంటలకు ఓటేసిన వాళ్ళు ఉన్నారు, 2:30కి. అండ్ ఒంగోలులోని కొన్ని ప్రాంతాల్లో నైటు 2:15 గంటలకు, 2 గంటల 15 నిమిషాలు నాకు కొంతమంది వీడియోలు ఫోటోలు పంపించారు, ఈ టైంకి ఇంకా ఇంత క్యూ ఉంది అని. అంటే క్యూ ఉంది, లైన్లు అంత ఉన్నాయి. Parakala Prabhakar గారికి ఇంత డౌట్ ఉన్నప్పుడు అప్పుడే తను డ్రోన్ కెమెరాస్ పెట్టాల్సింది మొత్తం అన్ని పోలింగ్ స్టేషన్స్లో, ఇంతంత క్యూ ఎలా ఉంది అని. ఎందుకంటే అర్ధరాత్రి వరకు 1 గంట 2 3 అవుతున్నా పోలింగ్ జరుగుతూనే ఉంది, లైన్లో ఉన్నారు, లైన్లో జనం ఉన్నారు. ఎన్నికలంతా అయిపోయిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన 20 నెలల తర్వాత అంత క్యూ ఉందా? అన్ని చోట్ల క్యూ ఉందా? ఎస్, ఉన్నారు. ఆ వీడియోలు ఎన్నికల కమిషన్ దగ్గర ఉంటాయి, ఎంత క్యూ ఉంది అనేది. వాళ్ళు అథెంటికేటెడ్ సోర్స్ ఉంటే కోర్టు అడిగితే బయట పెడతారు.
కోర్టు అడిగితేనే బయట పెడతారు, ఇంకెవరు అడిగినా. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు బోల్డ్ బోల్డ్ మంది ఆరోపణలు చేస్తారు. ఓడిపోయిన ప్రతి ఒక్కడు కూడా ఓటమికి సాకు ఎత్తుక్కొని ఇటువంటి మాటలే చెప్తాడు. ఎన్నికల్లో మోసాలు జరిగాయి, ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి అని నేనే చెప్తారు. సో నేను ఇక్కడ ఓవరాల్గా చెప్పింది ఏంటయ్యా అంటే, చెప్పదలుచుకున్నది ఏంటయ్యా అంటే, 2019లో 6 గంటల నుంచి పోలింగ్ క్లోజ్ అయ్యే సమయానికి 7.5% అదనంగా ఓట్లు పడ్డాయి. 2024లో 6 గంటల నుంచి పోలింగ్ క్లోజ్ అయ్యే సమయానికి 12% ఓట్లు నమోదయ్యాయి. ఎందుకంటే 2019లో 1 గంట వరకు అక్కడక్కడ పోలింగ్ నమోదైంది, పోలింగ్ జరిగింది. సుమారుగా 1200 పోలింగ్ బూత్స్లో పోలింగ్ జరిగింది 2019లో. 2024లో 3 AM వరకు పోలింగ్ జరిగింది. సుమారుగా 3000 పోలింగ్ బూతులు ప్లస్ 3000 పోలింగ్ బూతులకు పైగా అర్ధరాత్రి వరకు పోలింగ్ జరిగింది. సో దీంతో కంపేర్ చేస్తే దీంతో ఆటోమేటిక్గా ఎక్కువ ఓట్లు నమోదవుతాయి, అది సహజం. సో జస్ట్ కామన్ సెన్స్తో ఆలోచిస్తే, లాజికల్గా ఆలోచిస్తే, అక్కడ ఉన్న ఇన్సిడెంట్ని చూస్తే, ఆ రోజు పోలింగ్ జరిగిన తీరు చూస్తే, ఏమండి కెనడా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి వచ్చి ఓట్లు వేశారండి. ఎందుకు? ఒక ఓటు వేయడానికి 2 లక్షలు, 1.5 లక్షలు ఖర్చు పెట్టుకొని ఫ్లైట్ టికెట్లు పెట్టుకొని వచ్చారండి. ఎందుకు? పరిపాలన బాగాలేదు, రాష్ట్రం వెనకబడుతుంది, చాలా దారుణంగా ఉంది కాబట్టి. సో ఇక్కడ వైసీపీ ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. వాళ్ళు కెలకని వర్గం అంటూ లేదు, వాళ్ళు కెలకని ప్రాంతం అంటూ లేదు, వాళ్ళు కెలకని మతం అంటూ లేదు. రాజకీయం కోసం చాలా చేశారు. ప్రాంతాల మధ్య చిచ్చు వచ్చింది, రాజధాని లేకుండా చేశారు, పరిపాలన నచ్చలేదు, ఏ వర్గానికి నచ్చలేదు. ఓన్లీ బిలో మిడిల్ క్లాస్ పథకాలకు బానిసలైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్ప రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం అంటే పరిపాలనా చైతన్యం లేని కొంతమందికి తప్ప మిగిలిన వారు ఎవరికి పరిపాలన నచ్చలేదు. కాబట్టి కసిగా ఓట్లేశారు. ఆ కసి 2019లో కూడా కసిగా ఓట్లేశారు. అందుకే అర్ధరాత్రి వరకు పోలింగ్ జరిగింది, అందుకే ఏకపక్ష తీర్పు వచ్చింది, 151 సీట్లు. మీరు ఇక్కడ 2019ని 2024ని కంపేర్ చేయండి. వైసీపీ వాళ్ళు 2019లో కూడా 7.5% పోలింగ్ అర్ధరాత్రి వరకు జరిగింది. 2019లో 151 సీట్లు ఏకపక్ష తీర్పు వచ్చింది. అప్పుడు ఈవీఎంలు మోసం చేయలేదా? అప్పుడు అర్ధరాత్రి వరకు పోలింగ్ అనుమానించరా? సో 2024లో అర్ధరాత్రి కాకుండా తెల్లవారుజాము వరకు పోలింగ్ జరిగింది. 3000కు పైగా పోలింగ్ స్టేషన్లో పోలింగ్ జరిగింది. అండ్ 12% అదనంగా ఓట్లు నమోదయ్యాయి. ఎందుకంటే 6 గంటల తర్వాత అంత క్యూలు ఉన్నాయి, అంత భారీ లైన్లు ఉన్నాయి. కల్లారో చూశారు వైసీపీ వాళ్ళే చాలామంది కల్లారో చూశారు లైన్లు. ఏంటి అర్ధరాత్రి వేళ ఇంత లైన్లు ఏంటి, ఆంధ్రప్రదేశ్ కొత్త చరిత్ర అని చెప్పి అప్పుడే మీడియాలో విపరీతంగా వార్తలు వచ్చాయి.
ఆ 2024 ఎప్పుడైతే పోలింగ్ జరిగిందో మే నెలలో, అప్పుడే విపరీతంగా వార్తలు వచ్చాయి. ఏంటి ఇంత హిస్టరీ, ఇంత రికార్డా, అర్ధరాత్రి 2 గంటల వరకు 3 గంటల వరకు తెల్లవారుజాము వరకు పోలింగ్ జరగడం ఏంటి, ఇప్పుడు వరకు ఎక్కడా చూడలేదని అప్పుడులోనే అనుకున్నారు. సో అంత భారీ ఉన్నప్పుడు, అంత అర్ధరాత్రి వరకు పోలింగ్ జరిగినప్పుడు ఈ 12% పెరగడం ఆశ్చర్యం అండి. పొద్దున్న 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు 68% నమోదైనప్పుడు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 2-3 గంటల వరకు 12% ఎందుకు నమోదవ్వదు? చాలా లెక్క కదా, అదొక లెక్క. ప్లస్ చెప్పాం కదా, ఎన్నికి ఎన్నికి ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుద్ది, అది సర్వసాధారణం. కాబట్టి 2019తో పోలిస్తే 2024లో 1.5%, 1% పెరగడం సర్వసాధారణం. దీన్ని అనుమానించాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చక, వైసీపీ వాళ్ళ పరిపాలన నచ్చక ప్రజలు ఏకపక్షంగా కసితో ఇచ్చిన తీర్పు. ఆ తీర్పుని యాక్సెప్ట్ చేయలేక, ఆ తీర్పుని అంగీకరించలేక ఇప్పటికీ కూడా కుంటి సాకులు వెతుక్కొని అబద్ధాలు చెప్పి ఇటువంటి అనుమానాలన్నీ క్రియేట్ చేసి ప్రజా తీర్పుని అగౌరవపరిస్తే మిమ్మల్ని ఎవరూ బాగు చేయలేరు, ఎవరూ బాగు చేయలేరు. ఇప్పుడు వరకు ఓడిపోయిన ఈ 20 నెలల్లో ఎప్పుడూ కూడా మేము ప్రజా తీర్పును గౌరవిస్తున్నామనే ఒక్క మాట అనాలి. ప్రజల దగ్గర ఈగో ఏంటి? ప్రజలు ఇచ్చిన తీర్పును ఎందుకు అవమానిస్తారు? 2019లో మీరు గెలిచింది గొప్ప రికార్డా, 2024లో మీరు ఓడిపోయింది మాత్రం ఫేకా, ఇదేంటిది అనుమానమా? సో అది ఇటువంటి జనం యాక్సెప్ట్ చేయరన్నమాట. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పు అది చాలా స్పష్టంగా ఏకపక్షంగా ఇచ్చారు తీర్పు, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. Thank you.